15/2/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేస్తాము. శుభ శనివారం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలి. ఈ ప్రపంచంలో ఉండే ప్రజలందరూ చల్లగా ఉండాలి. వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ. టమాటాలు
నా కేజీ 10 దడమ్మ.
కేజీ 10, 3 కేజీలు 30 రూపాయలు. మిరపకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. బీనీస్కాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. ఎర్రగడ్డలు కేజీ 30, 3 కేజీలు 90 రూపాయలు. ఆలుగడ్డలు కేజీ 30, 3 కేజీలు 90 రూపాయలు. కాలీఫ్లవర్ ఒక్క కాలీఫ్లవరు 30 రూపాయలు పెద్దది.
చిన్నది వల్ల 120, 120 చిన్నది 15.
కాకరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చిక్కుడుకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చోలేకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బీట్రూట్ కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు.
పెళ్ళికి కూడా 10 బాక్స్ 10.
15/9/25 శనివారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు మేము అప్డేట్ చేస్తాము. శుభ శనివారం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలి. ఈ ప్రపంచంలో ఉండే ప్రజలందరూ చల్లగా ఉండాలి. వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.